Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి థర్స్డే వ్లాగ్ అనమాట. ఇంకా ఇంకా మార్నింగ్ అయితే మామూలుగా పిల్లకి టిఫిన్ ఇస్తాను అనమాట. టిఫిన్ వేసి ఇచ్చాను. ఇంకా అదైతే చట్నీ అది వేసేసి టిఫిన్ ఇచ్చేస్తే తినేస్తుంది అనమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. పిల్లకి సిక్స్ థర్టీకి పెడితే టిఫిను అలా రెండు ఇడ్లీలు కంప్లీట్ చేయడానికి సెవెన్ థర్టీ అవుతుంది అన్నమాట. మధ్యలో ముక్క ముక్క పెడితే తింటూ ఉంటుంది. ఇంకా దానికైతే టిఫిన్ ఇచ్చేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. ఇవాళ అయితే ఇంకా మజ్జిగ పులుసు పెడదాం అనుకున్నాను కాబట్టి ఇంక ఉల్లిపాయలు అలాగే టమాటా పచ్చిమిర్చి కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఈ పెరుగునైతే మజ్జిగ చేయాలి. ఆనపకాయ మజ్జిగ పులుసు పెడుతున్నాను అనమాట. ఆనపకాయ చిన్న ముక్క ఉంది కదా అని ఇంకా ఆనపకాయలు అయితే ఆనపకాయలు ఉడకబెట్టేస్తున్నాను ముక్కలు కట్ చేసి. ఇంకా బాదం అది ఇవ్వాలి. బాదం స్కూల్కి వెళ్ళే ముందు ఆటో వచ్చే ముందు ఇస్తున్నాను. ఇంకా మామూలుగా పోపు వేయించేసుకుని వాము అది వేయించేసుకుని కొంచెం వెల్లుల్లిపాయలు వేసి ఈ ఉల్లిపాయ టమాటా ఆనపకాయ ఇవన్నీ కూడా వేసి మజ్జిగ పోసి ఇలా కలిపేస్తాం అనమాట. యాక్చువల్గా పిండి పెట్టాలి కానీ పిండి పెట్టలేదనమాట ఇంకా. ఎందుకంటే మరి గట్టిగా ఎందుకు అయిపోవడం, పలుచగా ఉంటేనే బాగుంటుంది కదా అని. అంటే పిల్ల మజ్జిగ ఎక్కువ తింది కాబట్టి ఇలా మజ్జిగ పులుసులో పెట్టాను. తర్వాత ఇంక స్కూల్కి అయితే రెడీ అయిపోయింది అనమాట. ఏవో ఇంకా అలా మొదలెడుతూ ఉంటుంది. స్కూల్కి పక్క నుంచి రెడీ అవుతూ ఉంటుంది, ఇంకో పక్క నుంచి నేను స్కూల్కి వెళ్ళను అంటూ ఉంటుంది. ఇంకా పిల్ల అయితే వెళ్ళిపోయాక పూజ చేసుకున్నాను అనమాట. పూజ చేసుకున్నాను. ఇప్పుడైతే మొత్తం గదులన్నీ సర్దాలి. మొత్తం దుప్పట్లన్నీ మడతపెట్టి ఇష్టం వచ్చినట్టు చేసింది. హాల్ అయితే సర్దేశాను, పక్కలేసాను అంతే జస్ట్. బెడ్రూమ్ అయితే క్లీన్ చేయాలి. నెక్స్ట్ అయితే ఇంకా కాఫీ అడిగారనమాట. ఇంకిద్దరం కూర్చొని కాఫీ తాగుదామని కాఫీ అయితే పెట్టాను. కాఫీ అది తాగి చాలా రోజులు అవుతుంది, ఇంకా అందుకని కాఫీ కలిపాను అనమాట. కాఫీ కలపడం అంటే ఏం లేదులేండి, మామూలుగా డికాషన్ పౌడర్ ఏం కాదు, మామూలు ఇన్స్టెంట్ పౌడర్ అనమాట. ఇంకా పౌడర్ వేసుకుని అయితే కలుపుకుని తాగేసాము. కాఫీ ఇద్దాము తాగాము. నెక్స్ట్ అయితే ఇంకా వంట స్టార్ట్ చేయాలి. పిల్లకైతే మజ్జిగ పులుసు పెట్టేసి పంపించేసాను. ఇప్పుడైతే మేము ఏదో కూర వండుకోవాలి. ఇంట్లో అయితే వంకాయలు ఉన్నాయి కాబట్టి ఇంకా వంకాయ కొత్తిమీర అది ఉంది కాబట్టి వంకాయ కొత్తిమీర కారం వండుదామని ఇంకా మూకుడు అయితే పెట్టేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఇందులో నేను పొద్దున్న చేసిన మూకుడు అనమాట. ఏం చేశాను అనుకుంటున్నారా? మజ్జిగ పులుసు చేశాను. అది మజ్జిగ పులుసు చేసి ఒకసారి కడిగేసాను. కడిగేసి ఇంకా వంకాయలు అవి తరిగి పెట్టేసుకున్నాను అనమాట. వంకాయ కొత్తిమీర కారానికి ముక్కలు అయితే ఇలా తరుక్కోవాలి. ఇంకొంచెం పెద్దవి కూడా తరుగుతారు కానీ ఇంకొంచెం ఇలా అయితే చాలు, మగ్గిపోతే మళ్ళీ మరి పేస్ట్ అయిపోతుంది, తినడానికి బాగోదు. కొంచెం పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి. ఇంకా అది అయిపోయింది కాబట్టి మజ్జిగ పులుసు పక్కన పెడతాను. ఈ పాలు అయితే ఇంకా తోడు పెట్టాలి. పిల్ల అయితే బాదం కొన్నే తింది, ఇంకొన్ని అలా ఉండిపోయాయి. అవేమో కాచిన పాలు చల్లారాక ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. ఇంకా వంకాయలు అయితే వేస్తాను, మగ్గించేసుకుంటాం అనమాట శుభ్రంగాను. పైన ఇలా మూత పెట్టేసి వదిలేస్తే బాగా దగ్గరికి మగ్గిపోతాయి.
అప్పుడు కొంచెం ఉప్పు వేసేసుకోవడమే, మళ్ళీని మళ్ళీ మూత పెట్టేసుకుంటాము. తర్వాత ఏంటంటే వంకాయ కొత్తిమీర కారానికి ఆల్రెడీ వీడియో కూడా చూసుంటారు, షార్ట్లో కూడా అప్లోడ్ చేశాను ఈ కూర చాలా బాగుంటుందని. కొత్తిమీర కారానికి అయితే ఫస్ట్ కొత్తిమీర తరిగేసుకుని వంకాయలు సరిపడా కొత్తిమీర, రెండు పచ్చిమిరపకాయలు, చింతపండు, ఉప్పు వేసి ఇలా మిక్సీ తిప్పేసుకోవడమే. ఇలా మిక్సీ తిప్పేసుకుని కూరలో వేసేసుకోవడమే అనమాట. చాలా బాగుంటుంది కర్రీ అయితేను. నెక్స్ట్ అయితే ఇంకోండి ఈవేళ బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఆ వీడియో అప్లోడ్ వీడియో చేసే రోజు బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను ఇప్పుడు. హ్యాండ్స్ డిఫరెంట్ ఏంటంటున్నారా, చిన్న పఫ్ పెట్టాను అనమాట హ్యాండ్స్కి. షార్ట్లో అప్లోడ్ చేద్దామని అయితే వీడియో తీసాను ఇదంతాను మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్ అతుకుతున్నాను అనమాట. లైనింగ్ క్లాత్ నేను ఒరిజినల్ క్లాత్ రెండు ఇలా రివర్స్లో అతికి మళ్ళీ పైన ఒక కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకుంటే హ్యాండ్ చాలా స్టిఫ్గా ఉంటుంది. మీకు పైపింగ్ కూడా అవసరం లేదు. హ్యాండ్ పైపింగ్ వేస్తే ఎంత ఇదిగా ఉంటుందో అంత బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పైనేమో లైనింగ్ పైన వేసేసి అతికేసి మళ్ళీ రెండు కలిపి ఇలా అలా అతకాలన్నమాట. మళ్ళీ పైన ఇంకో స్టిచ్ చేయాలి. మొత్తం త్రీ స్టిచెస్ అవుతుంది. చాలా బాగా వస్తుంది అనమాట. ఇలా అయితే హ్యాండ్ మంచి స్టిఫ్గా ఉంటుంది, ఎప్పటికీ కూడా ఇది అవ్వదనమాట, బాగుంటుంది. ఇంక ఇలా అయితే కుట్టుకున్నాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు పఫ్ హ్యాండ్స్ కుడుతున్నాను అనమాట. మీకు పఫ్ హ్యాండ్స్కి ఫస్ట్ హ్యాండ్ అంతా జాయిన్ చేసేసుకుంటున్నాను. Lining cloth original cloth join చేసుకుంటున్నాను అనమాట ఇదంతాను. ఈ జాయింట్స్ అన్నీ అయిపోయాక ఇప్పుడు చూడండి అలా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకుంటాము. ఎక్స్ట్రా క్లాత్ మళ్ళీ పక్కన అతుకులకి యూజ్ అవుతుంది అనమాట. ఆ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి అతుకులు అతికేస్తాను అనమాట. సైడ్కి కొన్ని అతుకులు ఉన్నాయి కదా, ఆ అతుకులన్నీ అతికేస్తాను. అతికే ఇప్పుడు అతికేసాను కూడాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు పఫ్ కుడుతున్నాను. పఫ్ కట్ మొత్తం ఆల్రెడీ కటింగ్లోనే మనం ఇలా మార్క్ చేసుకుంటాము. మనకి ఎంత పఫ్ అయితే కావాలో అంత పఫ్ ఇలా మార్క్ చేసుకుంటాం కదా, అలా మార్క్ చేసుకోవాలి. ఇలాగా ఒక సైడ్ ఏమో చూడండి ఇలా చిన్న చిన్న చిన్నగా కుర్చీలు పెట్టుకుంటూ వస్తామా, దీనికి మధ్య వరకు వచ్చాక సేమ్ అలా అలా కుర్చీలు పెట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది రిప్పర్ అంటారు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది ఇలా తిప్పడానికి. నాకైతే వీడియో తీస్తూ తిప్పడానికి అయితే అవ్వలేదు. ట్రైపాడ్ ఏమో లోపల ఉంది, తీయడానికి బద్ధకం వచ్చి ఇంకా చేత్తోనే చూపిస్తున్నాను అనమాట. అలా దాంతో ఇలా ఉల్టా చేసేస్తూ వచ్చేస్తుంది. ఇప్పుడైతే మధ్య వరకు వచ్చే వరకు ఒక ఫిల్స్ ఒక వైపు నుంచి పెడతాము. మళ్ళీ ఇది మధ్య అంటే కరెక్ట్గా మిడిల్ దగ్గరికి వచ్చాక మళ్ళీ ఇటు తిప్పుతాను అనమాట, నా వైపు తిప్పుతాను. ఒకటి దానికొకటి ఆపోజిట్లో కుర్చీలు పెట్టాలన్నమాట. ఈ హ్యాండ్స్ అయితే చాలా బాగుంటాయండి, కుట్టుకున్నాక వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా నీ బ్లౌజ్ నేను ఈ శారీ కట్టుకున్నప్పుడు అయితే మీకు చూపించుతాను. చూడండి ఎంత బాగా వచ్చిందో పఫ్ అయితేను, చాలా బాగుంటుందండి. ఇలాంటి అంచులు అవి ఉన్న జాకెట్లకి అయితే కొంచెం ఇంకా బాగా కనిపిస్తుంది, బాగా ఎలివేట్ అవుతుంది అనమాట బ్లౌజ్ కూడాను. పఫ్ ఇలా లేస్తుంది అనమాట, బాగుంటుంది. అది పెద్ద పఫ్ పెట్టుకుంటే లావుగా అది ఉన్నట్టు కనిపిస్తారు కదా, అలాంటి చిన్న చిన్న పఫ్స్ అవి పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకా రెండు హ్యాండ్స్ అయితే కుట్టేసాను చూడండి నేను. రెండు కుట్టేసి ఇంకా మామూలుగా బ్లౌజ్కి జాయింట్ చేసేసుకోవడమే ఇది.
చాలా ఈజీగా ఉంటుంది. మీకు నేను ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఏమైనా వీడియోస్, మిషన్ వీడియోస్ ఏమైనా కావాలంటే బ్లౌజ్ డిజైన్స్ కానీ, ఫ్రాక్స్ కానీ, ఏ డిజైన్స్ కావాలన్నా సరే నేను మీకు కామెంట్ సెక్షన్‌లో అడిగితే నేను కంపల్సరీగా చేస్తాను. నెక్స్ట్ అయితే ఇంకా క్లైమేట్ అంతా మారిపోయింది. చూసారా? చితక్కొట్టేసిందనమాట వర్షం అయితే ఆ రోజు. మొత్తం క్లైమేట్ భలే కనిపించాయి మబ్బులవిని. ఎటు నుంచి చూసినా ఇంకా మాది పల్లెటూరు కాబట్టి బాగా కనిపిస్తుంది ఇంకాను. ఇంకా ఈవినింగ్ మధ్యాహ్నం భోజనాలు అవి అయిపోయాక ఇంకా ఇది ఫోర్ ఆ టైంకి అయితే ఇంకా పిల్లకి ఒక వారం రోజుల నుంచి అనుకుంటున్నాను పౌడర్ చేద్దామని. ఇలాగా బాదము, జీడిపప్పు, పిస్తా మూడు పౌడర్ చేస్తారు కదా! అలాగా చిన్నప్పుడు పాలల్లో కలిపి ఇలా తాగించేదాన్ని. ఇంకా అనుకు తర్వాత కూడా చాలాసార్లు అనుకున్నాను పిల్లకి పౌడర్ చేసి ఇవ్వాలి అని, బలం కదా అని. కానీ ఎప్పుడూ అవ్వలేదనమాట, మర్చిపోయేదాన్ని. ఒకటి ఉంటే ఒకటి ఉండేది కాదు తర్వాత. లేకపోతే పిస్తా పప్పు కొలవడానికి చిరాకు వచ్చేదనమాట, తొక్కంతా తీసి ఇదంతాను. ఇంకా ఇన్నాళ్ళకి కుదిరింది నాకైతేను. ఒక కప్పు కప్పే తీసుకున్నాను. ఒక డబ్బా అయితే చాలు కదా, ఫస్ట్ పావు కేజీ అయితే చాలు కదా, మళ్ళీ నిలవది ఉండడం ఎందుకని ఇంకా డబ్బా తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే ఇలా బాదము ఇలా విరిగిపోయే వరకు వేయించుకోవాలన్నమాట. వేయించేసుకున్నాక దాన్ని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బాదం తీసుకున్నామో ఆ కప్పుతోనే జీడిపప్పు కూడా తీసుకున్నాను. ఇది కూడా బాగా వే సేమ్ ఇదే ఇదే కన్సిస్టెన్సీతో నేను పిల్లకి చిన్నప్పుడు పెట్టేదాన్ని. టూ ఇయర్స్ వరకు పెట్టేదాన్ని అనమాట. ఇలా రోజు పాలల్లో కలిపి అలా నోట్లో పోస్తూ ఉండేదాన్ని. అప్పుడు తాగేది. కానీ ఇప్పుడు మామూలుగా పాలే తాగట్లేదు. ఇవి తాగించాలంటే నాకు మామూలుగా టార్చర్ ఉండదనమాట. కానీ పిల్లల కోసం ఎంత టార్చర్ అయినా భరించాలి కదా ఫస్ట్. అంటే అస్సలు పాలంటే అస్సలు తాగదు. పాలన్నా పెరుగన్నా దానికి చాలా చిరాకు. చాలా కష్టపడి బెదిరించితే నిన్ను అక్కడికి పంపించేస్తాం ఇక్కడికి పంపించేస్తాం అని బెదిరిస్తే అప్పుడు తాగుతుందనమాట. తర్వాత ఇంకా సేమ్ అదే అదే కప్పుతో అయితే పిస్తా కూడా వేస్తాను. ఈ పిస్తా కూడా నేను సాల్ట్ సాల్ట్ పిస్తా అయితే తీసుకోలేదు. మామూలు ప్లెయిన్ ఉంటుంది కదా, చప్పగా ఉంటుంది కదా పిస్తా తీసుకున్నాను. మనం సాల్ట్ తీసుకున్నామంటే కనుక పాలు అవి తాగినప్పుడు పిల్లకి ఇబ్బంది అయిపోతుంది, అందుకని సాల్ట్ తీసుకోకూడదు. ఇంకా ప్లెయిన్ అయితే మామూలుగా చేసి మూడు కలిపిలా రోస్ట్ చేసి ఒక కంచంలో వేసామనుకోండి, మూడు ఇలా విరిగిపోవాలన్నమాట. బాదం విరగాలి, పిస్తా విరగాలి, అలాగే ఇది విరగాలి. అప్పుడు మనకి ప్రాబ్లం ఉండదు. ఇంకా ఇవి బాగా డ్రై రోస్ట్ చేసి చల్లారాక అయితే మిక్సీ తిప్పాలన్నమాట. మళ్ళీ వేడిగా తిప్పేసామనుకోండి మిక్సీ ప్రాబ్లం అయిపోతుంది. అందుకు చల్లారాక మూడు మిక్సీ తిప్పేయాలి. మూడు చల్లారబెట్టేసాను అనమాట కంచంలో వేసి. నెక్స్ట్ అయితే అలాగా మూకుడు పెట్టాను కదా అని కొంచెం ఆయిల్ వేసి, పిల్ల టైం అయిందనమాట, వచ్చేసి టైం అయింది. ఇది వచ్చిన వెంటనే స్నాక్స్ స్నాక్స్ అంటుంది కాబట్టి ఇంట్లో ఇలాగ ఆల్ఫాబెట్స్వి ఉన్నాయి. ఇంకా ఇవైతే వేయించాను అనుకోండి, ఇంటికి రాగానే కొంచెం తింటుంది అనమాట. ఆల్ఫాబెట్స్ అన్నీ ఆడుకుంటూ తింటుంది. అంటే ఏబిసిడీలు అన్నీ చెప్పుకుంటూ ఏబీసీ అని చెప్పి చదువుకుంటూ తింటూ ఉంటుంది అనమాట.
ఇంక ఈ ఆల్ఫాబెట్స్ అన్నీ వేయించేసాక ఇంక గొట్టాలు కూడా ఉన్నాయి. గొట్టాలు కూడా తినొచ్చు కదా అని ఒక టూ త్రీ డేస్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి వేయించేసిన ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేసేసుకుంటే ఉంటాయి కాబట్టి ఇంకా వేయించేసాను అనమాట. ఇంక గొట్టాలు ఉన్నాయి, గొట్టాలు కూడా వేయించేసాను. కొంచెం లైట్గా మేము తినేటప్పుడు అయితే ఉప్పు కారం వేసుకుని తిన్నాము, చాలా బాగుంది టేస్ట్ అయితేను. పిల్లకైతే నార్మల్గానే ఇచ్చాను, నేను తిన్నప్పుడైతే కొంచెం ఉప్పు కారం వేసుకుని తిన్నాం అనమాట. ఇలాగా మామూలుగా ఒక రెండు మూడు రోజులు సరిపడా వేయించేసుకుంటే పప్పుల్లోకి అది నంచుకోవడానికి కూడా బాగుంటుంది. ఆవేళ వచ్చేసి తోటకూర పప్పు కాబట్టి సెట్ అయిపోతుంది, ఏ పప్పులు అవి అయితే బాగుంటుంది అనమాట. ఇంక దాన్ని డబ్బాలో కొంచెం చల్లారాక డబ్బాలో వేస్తాను. తర్వాత ఇంక ఈ మూడు కొంచెం కొంచెంగా అయితే మిక్సీ తిప్పుతున్నాను. పెద్ద జార్లో వేసి ఒకేసారి తిప్పేయచ్చు కానీ గమ్మున నలగదు, టైం వేస్ట్. అందుకని ఇంక ఇలా చిన్న జార్లో వేసేసి రెండు ట్రిప్పులు తిప్పేసాను అనమాట. ఇంక ఇలా అయితే పౌడర్ చేసేసుకున్నాను. యాక్చువల్గా ఈ పౌడర్ని ఇది మనకి ఎన్ని రోజులైనా నిలవ ఉంటుందండి, పర్వాలేదు. ఇది పావు కేజీ డబ్బా. నెక్స్ట్ అయితే అంటే ఇప్పుడు మామూలుగా డైరెక్ట్గా పాలల్లో కలిపేసుకుని పంచదార వేసుకుని ఇచ్చేసుకోవడమే బాగుంటుంది. తర్వాత దాన్ని మీరు కొంచెం బయట ఇచ్చుకుంటే ఇంకా పౌడర్లా పడతారు, కానీ అంత పౌడర్ మనకు అవసరం లేదు, ఇలా ఉంటే చాలు. ఇంకా నైట్ అయితే దద్దోజనం చేయమన్నారు మా వారు. ఇంకా సింపుల్గా అలా దద్దోజనం చేస్తాను. కొంచెం అన్నం ఉంటే పోపు అది వేయించేసి కొంచెం లైట్గా మిరియాల పొడి అది చల్లేసి ఇలా దద్దోజనం అయితే చేస్తాను. ఈ డే అయితే ఇంకా నైట్తో కంప్లీట్ అయిందనమాట. That's the vlog friends. మీకు గనక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మా ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thank you guys, bye.